హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు నా డిన్నర్ ప్లేట్ అండి. మా చిన్న కోడలు చపాతీలు చేసింది. సరే, మధ్యాహ్నము రసం మిగిలింది, కూర మిగిలింది, పచ్చడి మిగిలింది. అంటే అన్ని మధ్యాహ్నం చేసినవేనండి. అయితే ఈ రసంతో నేను ఎప్పుడు తినలేదు, కానీ మా చిన్న కోడలు రసంతో చాలా టేస్ట్గా ఉంటుంది అత్తయ్య, తిని చూడండి అని చెప్పానన్నది. అందుకోసమని మా చిన్న కోడల కోసము ఈరోజు రసంతో ఎలా ఉంటుందో తిందామని తింటున్నానండి. ఎలా ఉందో తిని చూసి మీకు చెప్తాను. అంటే మామూలుగా నేను సాంబార్తో, పచ్చళ్ళతో, కూరలతో అంతా తింటాను, కానీ రసంతో తింటాం ఇదే ఫస్ట్ టైం అండి. టేస్ట్ చూసి బాగుందండోయ్, బాగుంటుందో బాగుంటుందో అని అనుకున్నాను, కానీ చాలా టేస్ట్గా ఉందండి. అంటే ఇది ఎలా తినాలి అంటే ఇలా పెద్ద ముక్క తీసుకొని ఇదిగో ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. చేసుకొని ఇలా చారు తీసుకొని తింటే చాలా బాగుందండి. ఈ డిన్నర్ ప్లేట్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.